But yeah Ram గారు, అసలు తెలుగు అభిమానులకున్న, అంటే ఇప్పుడు ఆ హీరోకి సపరేట్ ఫ్యాన్ బేస్ రా అని అన్నట్టు మన తెలుగు ఫ్యాన్స్ కి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. వీళ్ళు ఇచ్చే అంత పిచ్చి ప్రేమ అంటే నిజంగా మీరు ఈ కథ విన్నప్పుడు అసలు ఫ్యాన్స్ ఏంటి, ఫ్యాన్స్ ఎలా ఉంటారు, ఇది what kind of homework or ఎలా చేస్తారు, సోషల్ మీడియాలో చూసారా, ఎవరి నుంచన్నా తెలిసి కనుక్కున్నారా, లేకపోతే ఒక ఫ్యాన్ ఎలా ఉంటాడు? And when we're looking at the teaser, we don't see Ram, we see a వీరాభిమాని, పిచ్చి అంటే లైక్ షర్ట్లు వేసుకునే వీరాభిమానిని మాత్రమే చూస్తున్నాం. అంత ఒక పాత్రలో వెళ్ళాలంటే ఎంతో కొంత హోంవర్క్ are దాని గురించి అవగాహన ఉండాలి. How did that happen like?
అంటే రెండు విధాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే ఒక కథ విని దాని గురించి హోంవర్క్ చేయటం ఒకటి. ఎప్పటి నుంచో ఒక థాట్ అనేది మన మైండ్లో ఉండి ఆ థాట్ని ఆన్సర్ చేసే ఒక కథ వచ్చింది. So this is something that's constantly built. ఇప్పుడు for people to see star fan వాళ్ళ రిలేషన్ వాళ్ళకి ఇప్పుడు అర్థం కాదు. That bond we're talking about, only star and fan, between them we understand. So నాకు ఎప్పుడు ఆ గిల్ట్ ఉండేది, ఆ క్వశ్చన్ ఉండేది, బయట ఎలా ఉన్నా సరే, బట్ ఏంటి, ఏం చేశాను మీకు, ఏంటి ఏంటి, what is that thing, అసలు ఎప్పుడు చూడలేదు కానీ ఎప్పటి నుంచో చూసిన ఫీలింగ్ వస్తుంది. That what is that bond, ఏ సంబంధం లేని బంధం. There's no relation but there's a bond. What is this? So that I've been quite vocal about it also in a lot of pre-release events and all of that. So this film, I think that answers that question or that shows this emotion very beautiful, that relation very beautiful. అంటే ఇప్పుడు దాకా ఇన్ని సినిమాలు వచ్చినా సరే, ఇప్పుడు చాలా మంది బయోపిక్ ఆఫ్ ఫ్యాన్ అంటే షారుఖ్ ఖాన్ ఫ్యాన్ అది ఇది అన్నారు, కానీ none of the films which had a fan explored this relationship. అయితే విలన్గా పెట్టారు, లేకపోతే ఇంకోలా పెట్టారు, లేకపోతే ఫ్రెండ్షిప్లో పెట్టారు. ఓన్లీ ప్యూర్ ఒక స్టార్కి ఫ్యాన్ మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, which is one of the most beautiful relations and that is misunderstood by everyone. I think that's also unconditional love. అంటే నేను అతని కోసం చేస్తున్నానన్న విషయం అతనికి తెలియకపోయినా, నేను ఉన్నానన్న విషయం అతనికి తెలియకపోయినా ఇంకా చేస్తున్నా అంటే what is beyond that, what is a greater love beyond that in this world? అంటే అంత బ్యూటిఫుల్ రిలేషన్, అంత బ్యూటిఫుల్ ఎమోషన్ ఇప్పుడు దాకా ఎవరు ఎక్స్ప్లోర్ చేయకపోవటం ఏంటి అనేది, that was something that I was like immediately this something that needs to be told.
Explore చేయలేదు. Yeah, fresh concept altogether.
Yeah.
And teaser లో ఒక లాస్ట్ లో ఎండింగ్ లో ఒక డైలాగ్ ఉంటుంది, అందరూ it so hitting అనేసి అంటారు.
అవును
నువ్వు ఎవడవో తెలీదు, ఉన్నావో లేదో తెలీదు, బట్ నీ కోసం ఇంత చేస్తున్నారని అనేది.
అవును.
సో అలా మీ లైఫ్స్ లో ఎప్పుడైనా ఏదన్నా ఒక ఫ్యాన్ మూమెంట్ లేదా ఏదన్నా ఒక స్టోరీ విన్న తర్వాత నా గురించి ఏంట్రా వీడు ఇంత చేస్తాడు, ఎవరీడు, ఏంటి, వీడిని కలవాలి అని మీకు మీ లైఫ్ లో అలా అనిపించిన ఫ్యాన్ ఎవరినైనా అలా మీరు ఇంటరాక్ట్ అవ్వడం అలా జరిగిందా ఎప్పుడైనా?
ఒకటి అని చెప్పలేను. Lot of people do different different things. People's way of expressing their love is very different.
Different.
North నుంచి ఎక్కడో they leave their home town and little girls come off, they stand outside the office. మనం కంగారు పడుతుంది, అసలు ఎవరమ్మా నువ్వు, ఏంటి ఇంట్లో.
అవును.
That is also love. వచ్చిన తర్వాత మాట్లాడరు, అలా చూస్తూ ఉంటారు అంతే. So అన్ని రోజులు ట్రావెల్ చేసి చెప్పకుండా అంత రిస్క్ చేసి చేసి look at you, that is also love. You know what I mean?
Yeah.
అక్కడ నుంచి I think for iSmart Shankar also, నేను సినిమా చేసి I was like very happy with the thing and all of that. Hit అవ్వాలని చెప్పేసి మోకాళ్ళ మీద తిరుపతి కొండలు ఎక్కేసి, they put later on Puri గారు sent me the videos and all of that. I was like, ఏంటిది, what did I do for you? నా కోసం ఏంటి, ఏం చేసి? అది నాకేంటంటే కొంచెం గిల్ట్ లాగా ఉంటుంది. అసలు ఏంటి, why you doing this, am I worth so much, am I అనే ఇది ఉంటుంది.
Course you are. Yeah.
No, but when you are actually that person, I'm like, ఏంటి అసలు ఏంట్రా రిలేషన్ ఏంట్రా, నువ్వు అది చేసే వరకు నువ్వు ఒకడు ఉన్నాడు అనే విషయం కూడా నాకు తెలియదు.
<laughs> Yeah. Self question. Yeah. Yeah. Yeah.
So ఏంటి, What is that అనేది ఎప్పుడూ ఉంటా ఉండేది.
అవును. అవును. యా.
సో అలా మల్టిపుల్ థింగ్స్.
యా.